హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group టూకి సంబంధించి model papers అయితే స్టార్ట్ చేశాం కదా. ఇది సెవెంత్ మోడల్ పేపర్లో first video. So previous videos కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియోస్ అన్నీ ఎక్కువ లెంతీగా పెట్టట్లేదు, ఎందుకంటే అప్లోడ్ చేయడానికి కష్టమవుతుంది, మీరు చూడడానికి కూడా కష్టమవుతుంది కదా. అంతసేపు లెంతీ వీడియో చూడాలంటే కష్టం కదా. సో అందుకని కొంచెం కొంచెంగానే అప్లోడ్ చేస్తున్నాను. అంటే మ్యాక్సిమం టెన్ మినిట్స్ లోపే వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. రిమైనింగ్ వీడియో దానికి యాడ్ చేసి పెడుతున్నాను. సో కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు సెవెంత్ పేపర్లో ఫస్ట్ బిట్ చూద్దాం. ఆర్యుల దండయాత్రల ఫలితంగానే సింధు నాగరికత అంతం అయిందని తెలిపినది ఎవరు? Answer Martin Wheeler. Next question, జోరాస్ట్రియన్ల పవిత్ర గ్రంథమైన జెండ్ అవెస్తాలో ఏ భారతదేశ నదిని హర్కావతి అని పేర్కొనబడింది? సరస్వతి. మౌర్యుల పూర్వయుగంలో ఉండే అధికారుల మరియు వారు నిర్వహించే వ్యవహారాలలో సరిగా జతపరచని దాన్ని గుర్తించండి. ద్రోణమపక కులవృత్తుల వ్యవహారాలు. వివాహ సంబంధాల ద్వారా మగధ రాజ్యాన్ని విస్తరించిన హర్యాంక వంశరాజు ఎవరు? బింబిసారుడు. బుద్ధుడు మొదటిసారి ధర్మచక్ర పరివర్తన చేసిన జింకల వనం మృగయావనం ఎక్కడ కలదు? సార్నాథ్. కౌటిల్యుడు అర్థశాస్త్రంలో రెవెన్యూ పాలనలో ఈ క్రింది పన్నులను జతపరచండి. సో ఒకటి డి సేనభక్తం సైనికుల కోసం ప్రజలపై విధించిన పన్ను. వార్తని రహదారి పన్ను. నిష్క్రమ్య ఎగుమతి పన్ను. ప్రణయ అత్యవసర పరిస్థితుల్లో విధించే పన్ను. ఈ క్రింది వారిలో ఛేది వంశరాజును గుర్తించండి. ఖారవేలుడు. విఏ స్మిత్ ఏ భారతదేశ రాజును ఇండియన్ నెపోలియన్గా వర్ణించాడు? సముద్రగుప్తుడు. మహాపాలుని కాలంలో వచ్చిన ఆల్ మసూది ప్రతిహార రాజ్యమును ఏమని పిలిచేవారు?
అల్జీర్స్. రామానుజ రామానుజాచార్యులకు సంబంధించి సరియైన వాక్యాలను గుర్తించండి. ఈ బిట్ కూడా చాలా రిపీటెడ్గా అడుగుతున్నాడండి. సో ఇది కూడా ఇంపార్టెంట్ బిట్టే, గుర్తు పెట్టుకోండి. ఏ డి సరి అయినవి. ఏ అంటే శ్రీ వైష్ణవమును అనే శాఖను స్థాపించాడు, సామాజిక వివక్షతను తిరస్కరించాడు. యుద్ధాల్లో సాధారణ ప్రజల జోలికి వెళ్ళకూడదనే ఒప్పందాన్ని ఏ రాజ్యాల మధ్య కుదిరింది? విజయనగరం, బహమని. ఏ ఉత్తర భారతదేశ ఉద్యమకారుని యొక్క అనుచరులను గోసాయిలు అంటారు? చైతన్య ప్రభు. ఈ క్రింది వాటిని జతపరచండి. రావిపాటి త్రిపురాంతకుడు, అంబికా తారావళి, మల్లికార్జున పండితుడు, శివతత్వసారం, మంచన, కేయూరబాహు చరిత్ర, మారణ, మార్కండేయ పురాణం. భారతదేశంలో ఫిరంగి దళంను మొదటిసారి ఉపయోగించినది ఎవరు? బాబర్. డేవిడ్ హేర్ అలెగ్జాండర్ డఫ్తో కలిసి కలకత్తాలో హిందూ కాలేజీ స్థాపనలో పాలు పంచుకున్నది ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. భారతదేశంలో ఇంగ్లీష్ పుస్తకాలను ముద్రించి తక్కువ ధరకు అమ్మేందుకు పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో డేవిడ్ హేర్ దేనిని స్థాపించాడు? School book society. క్రింది పేర్కొన్న న్యాయవాదుల్లో ఎవరు సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభించినప్పుడు తమ న్యాయవాద వృత్తిని వదిలివేశారు? ఏబిసిడి నలుగురునంటండి, ఎవరో చూద్దాము. T Prakasam, C Rajagopalachari, Saifuddin Kitchlew, Safal Ali. శాశ్వత భూశిస్తు విధానం జమీందారీ పద్ధతిని పదిహేడు వందల తొంభై మూడులో బెంగాల్లో ప్రవేశపెట్టినది ఎవరు? కారన్ వాలీస్. బీహార్లోని పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు నాయకత్వం వహించినది ఎవరు? కన్వర్ సింగ్. బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్ను స్థాపించినది ఎవరు? పై వారందరూ. ఎవరు అంటే ఫిరోజ్ షా మెహతా, టీకే తెలాంగ్, బద్రుద్దీన్ త్యాబ్జీ.
ఎక్కడ జరిగిన భారతీయ కాంగ్రెస్ భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి బద్రుద్దీన్ త్యాబ్జీ అధ్యక్షత వహించారు? మద్రాస్. భారతదేశానికి ఉన్న ఒకే ఒక ఆశ సాధారణ ప్రజలే, ఉన్నత వర్గాలు భౌతికంగా నైతికంగా చచ్చిపోయారు అని ప్రకటించినది ఎవరు? స్వామి వివేకానంద. యూరోపియన్ సైన్యం మాదిరిగా ఆధునిక క్రమశిక్షణ కలిగిన సైన్యాన్ని తయారు చేసేందుకు ప్రయత్నించిన నవాబు ఎవరు? మీర్ ఖాసీం. క్రింది వాటిని జతపరచండి. దళిత హక్కుల కోసం ఆత్మగౌరవ ఉద్యమం ప్రారంభించినది Ramaswamy Naicker. Independent labour party స్థాపన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సత్యశోధన సమాజ్ స్థాపించినది Jyotiba Phule. One God, one religion and one caste అనే నినాదం ఇచ్చిన వారు నారాయణ గురు. క్రింది వాటిని జతపరచండి. వేదాలకు మరలండి అని పిలుపు ఇచ్చినది Dayananda Saraswati. All India Untouchability League అనే సంస్థ స్థాపకులు గాంధీజీ. సంవాద కౌముది అనే బెంగాలీ పత్రికను ప్రారంభించినది రాజా రామ్మోహన్ రాయ్. ఆంధ్రదేశాధీశ్వర అనే బిరుదు పొందిన రాజులు కాకతీయులు. సుల్తాన్ కులీ కుతుబ్ షాహ్కు ఖవాన్ ఖాన్ అనే బిరుదు ఇచ్చిందెవరు? మూడవ మహమ్మద్ షా. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత అంటే మక్కా మసీదు మహమ్మద్ కులీ కుతుబ్ షా కట్టించారని చెప్పుంది. సో కాదు, సరి అయినవి కూడా చూద్దాము, ఎందుకంటే మహమ్మద్ కులీ కుతుబ్ షాకి సంబంధించి చాలా బిట్స్ అనేవి అటెంప్ట్ చేయాల్సి వస్తుంది కదా, సో అందుకు. చార్మినార్ మహమ్మద్ కులీ కుతుబ్ షా కట్టించిన వాళ్ళు అనమాట, నిర్మాణం నిర్మాతలు. ఇబ్రహీం బాగ్ ఇబ్రహీం కుతుబ్ షా. జామా మసీదు మహమ్మద్ కులీ కుతుబ్ షా.
ఈ బిట్తో ఈ వీడియో ఎండ్ చేద్దామండి. థర్టీ బిట్స్కి వీడియో అప్లోడ్ చేసేస్తాను. సో నెక్స్ట్ థర్టీ బిట్స్కి కూడా అలానే వీడియో చేస్తాను. కాకతీయుల కాలంలో ప్రసిద్ధి చె ప్రసిద్ధ చెరువులు వాటిని నిర్మించిన పేర్లతో జతపరచుము. జాబితా వన్, జాబితా టూ ఇచ్చాడు. Question number thirty option four correct. అంటే కేసరి సముద్రం, బేతరాజు టూ, రామప్ప చెరువు, రేచర్ల రుద్రుడు, ఘన్పూర్ చెరువు, గణపతి దేవ, బయ్యారం చెరువు, మైలాంబ. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.